నారదుడికి ఒకసారి అనుమానం వస్తుంది. ఈ ముల్లోకాల్లో నాకన్నా గొప్పగా నారాయణ మంత్రాన్ని జపించేది ఎవరు అని చెప్పి గర్వంగా నారాయణమూర్తి దగ్గరికి వెళ్ళి, దేవదేవా, ఈ ముల్లోకాల్లోనూ నిన్ను అత్యంత భక్తిగా కొలిచేది ఎవరు అని చెప్పి అడుగుతాడు నారదుడు. నారాయణ, ఓస్, అదెంత కష్టమైన ప్రశ్న. అదిగో ఆ పల్లెటూరులో ఒక చిన్న గుడిసె కనిపిస్తోంది కదా, అందులో ఓ రైతు ఉంటున్నాడు. నన్ను అడిగితే ఈ ప్రపంచంలో నా గురించి తీవ్రంగా ధ్యానం చేసేది అతనే అంటాడు విష్ణుమూర్తి. ఆ మాటలతో నారాయణుడికి చాలా కోపం వస్తుంది. కానీ బయటపడలేడు. అనునిత్యం హరినామస్మరణ చేసే తనకంటే ఆ చిన్న రైతు ఎలా భక్తుడయ్యాడు అనుకుంటూ ఓసారి తన దివ్య దృష్టితో ఆ రైతు జీవితంలోకి తొంగి చూస్తాడు. ఆ రైతు మహాపేదవాడు. అతనికి ఒక ఎకరం పొలం మాత్రమే ఉంది. ఎలాంటి సౌకర్యం లేని ఒక ఎకరం పొలంలో ఇంట్లో ఏమీ లేకుండా నానా చాకరీ చేస్తే గానీ అతనికి బొటాబొటిగా తిండి కూడా దొరకదు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేదాకా అతను అసలు భగవన్నామ స్మరణ చేసుకోవడానికి ఖాళీనే లేదు. మొత్తం మీద మహా అయితే ఓ నాలుగైదు సార్లు నారాయణ్ణి తలుచుకుంటున్నాడు అంతేగా. అలాంటి రైతు తనకంటే గొప్ప భక్తుడని విష్ణుమూర్తి చెప్పకనే చెప్పడం నారాయణుడికి మహాసిగ్గుగా బాధగా అనిపించింది. ఏం చేయాలో తోచక గుటకలు మింగసాగాడు. ఇంతలో విష్ణుమూర్తి, అన్నట్లు నాకు నేను మర్చాను, నాకు చిన్న సాయం చేసి పెట్టవా నారదా? ఈ పాలకుండ ఉందే బ్రహ్మలోకానికి తీసుకొని వెళ్ళి రారాదు అంటాడు విష్ణుమూర్తి నారదుడితో. అయితే మార్గమధ్యంలో పాలు ఏ మాత్రం తొణకకూడదు సుమా, ఒక్క చుక్క కిందకి ఒలికిన అపచారం అవుతుంది అంటాడు విష్ణుమూర్తి. అంటూ ఓ కుండ నిండా పాలని నారదుడికి అప్పచెప్తాడు. ఓస్, అదెంత భాగ్యం అన్నాడు నారదుడు. ఈ దెబ్బతోనైనా తనకి స్వామివారి మీద ఉన్న నిష్ఠ భక్తి బయటపడుతుందని చెప్పి అనుకుంటూ, వేయి జన్మలెత్తినా ఆ రైతు ఇలాంటి పని చేయగలడా అనుకుంటూ అంచు వరకు నిండుగా ఉన్న పాలకుండను తీసుకొని బ్రహ్మలోకానికి బయలుదేరుతాడు నారదుడు. అక్కడ దాన్ని క్షేమంగా అందించి విజయ గర్వంతో విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తాడు. చెప్పిన పని అద్భుతంగా పూర్తి చేశావు కదా, సంతోషం నారద అంటాడు విష్ణుమూర్తి. కానీ ఓ చిన్న అనుమానం, నువ్వు పాలకుండని తీసుకొని వెళ్ళేటప్పుడు నా నామాన్ని నువ్వు ఎన్నిసార్లు స్మరించావు అని చెప్పి అడుగుతాడు విష్ణుమూర్తి.
ఆ మాట విని తెల్లబోతాడు నారదుడు. ఎందుకంటే తన దృష్టంతా పాలు ఒలికిపోకుండా చూసుకోవటంతో అయిపోయింది కాబట్టి నారాయణుడిని తలుచుకునే అవకాశమే రాలేదు. అప్పుడు అర్థమైంది నారదుడికి విష్ణుమూర్తి ప్రశ్నలోని అంతరార్థం. తను ఈ ఒక్కరోజు ఏదో పనిలో పడి అసలు నారాయణే తలుచుకోవడం మర్చిపోయానే. అలాంటిది ఆ రైతు ఎన్నో కష్టాలు శ్రమని ఓర్చుకుంటూ కూడా అంతటి అలసటలో కూడా నారాయణ్ణి తలుచుకోవటము మానలేదే. ఉదయం లేస్తూనే అతని విష్ణుమూర్తి మీద భారం వేసి తన పళ్ళు మొదలు పెడుతున్నాడు. రోజంతా ఎంత యాతన అనుభవించినా రాత్రి నిద్రపోయే ముందు నారాయణ్ణి స్మరించుకొని కృతజ్ఞతలు కూడా చెప్తున్నాడు. అలా చెప్పందే నిద్ర కూడా పోవటం లేదు. కానీ ఉన్నప్పుడు భగవంతుని స్మరించుకోవటం గొప్ప కాదు. ఏమీ లేనప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు కూడా అలాగ దేవుడు నామస్మరణ చేస్తూ పని చేసుకోవడం ఎంతో గొప్ప కదా అని చెప్పి అప్పుడు విషయం అర్థమవుతుంది నారదుడికి. ఆర్భాటం కంటే భక్తి ముఖ్యమైన సూత్రము బోధపడుతుంది. నారాయణుడు తనకి మంచి బుద్ధి చెప్పాడని నారదుడు కొంచెం సిగ్గుపడి అప్పటి నుంచి తన గర్వాన్ని పోగొట్టుకుంటాడు. ఆ తర్వాత దైవ నామస్మరణలో నారాయణ నారాయణ అంటూ లోక సంచారం చేస్తూ ఉంటాడు. ఇంకోసారి ఇంకో విషయం విందాం.